సూర్యాపేట జిల్లా దురాజ్పల్లిలో లింగమంతుల జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. జాతరలో భాగంగా మూడో రోజు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. జాతరకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దురాజ్పల్లిలో వెంచేసి ఉన్న శ్రీ లింగమంతుల స్వామివారి జాతర అయితే మూడు రోజుల నుంచి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మూడో రోజు ఉత్సవం అయితే కనుల పండుగ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు చంద్రపట్నం కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అయితే చంద్రపట్నం కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారని చెప్పుకోవచ్చు. భక్తులకు అనుగుణంగా కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో అధికారులు, జిల్లా యంత్రాంగం, అదేవిధంగా పోలీసు సిబ్బంది కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఆ దారి పొడవునా కూడా ఈ క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఓలింగా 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 అంటూ కూడా ఇక్కడ ఆ స్వామివారి దర్శనానికి అయితే బాలు తీరిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దానికి అనుగుణంగా కూడా ఇక్కడ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ క్యూ లైన్లో రద్దీ లేకుండా కూడా క్రమబద్ధీకరిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా మొత్తం ఈ రోజు చంద్రపట్నం కార్యక్రమం అయితే అత్యంత వైభవంగా కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఆ ఘట్టం కూడా పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఈ ఘట్టంలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి హక్కుదారులు, అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఇక్కడ పూజారులు, అదేవిధంగా ఈ యాదవులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలు తిలకించడానికి కూడా ఆ వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారని చెప్పుకోవచ్చు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అదేవిధంగా పంజాబ్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు కూడా తరలివచ్చారు. స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచి కూడా ఇదే విధంగా క్యూ లైన్లు అయితే రద్దీగా ఉంది. అదే ఎప్పటికప్పుడు కూడా రద్దీ లేకుండా కూడా ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా పర్యవేక్షిస్తున్నారు. రద్దీకి అనుగుణంగా కూడా భక్తులకి ప్రత్యేక సదుపాయాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం ఈ ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ స్వామివారి జాతర అయితే ఆదివారం నుంచి ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఇప్పటికే సుమారు పన్నెండు లక్షల మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. రేపు ఎల్లుండి జరిగే ఉత్సవాలకు మరింత సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. దానికి తగినట్లు కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ఈ రోజు చంద్రపట్నం కార్యక్రమంలో కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఈ రోజు చంద్రపట్నం అనంతరం రేపు నెలవారం కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి మకర తోరణం ఊరేగింపుతోటి జాతర మొత్తం కూడా ముగిస్తుంది. దానికి సంబంధించి ఆలయ అధికారులు, తర్వాత జిల్లా యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. భక్తుల కోలాహటం, గజ్జల మోతలలో కూడా ఈ ఉత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీసులు నిరంతర నిఘా నిర్వహిస్తున్నారు. అరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఆలయ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ భక్తులకి సౌకర్యార్థం కూడా నీటి సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. తర్వాత చలవ పందిర్లు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే వేసవి ఉష్ణోగ్రత నేపథ్యంలో కూడా భక్తులకు ఇబ్బంది ఉండకూడదని చెప్పి కూడా ఇక్కడ చలవ పందిర్లు ఏర్పాటు చేసి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి కూడా బాగా ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు అడిగి తీసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు మీరు ప్రతి రెండు నెలలకు ఒకసారి జాతరకు వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతరకు వస్తుంటాం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతరకు వస్తుంటాం. ఈసారి కూడా జాతర ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి. భక్తులు కూడా రద్దీ కూడా బాగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని మంచిగా చేస్తున్నది.
చెప్పండి, ఇంకా ఇక్కడ మనతో పాటు చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఎలా అవుతుంది?
సూరత్ సూరత్ నుంచి వచ్చినాం. గుజరాత్ నుంచి గుజరాత్ నుంచి వచ్చినాం.
ప్రతిసారి వస్తుంటారా?
ఇప్పుడు మూడేళ్ళు ఐదేళ్ళు అవుతుంది రాక.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సూరత్.
బోలే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం ఖమ్మం నుంచి వచ్చినామన్న.
జాతర బాగా జరుగుతుందా?
ప్రతి ఏడు బాగా జరుగుతుందన్న. ఈ ఏడు ఇంకా రంగరంగ వైభవం ఉంది. ప్రతి ఏడు ఇలానే జరగాలని మాకంటూ ఒక గుర్తింపు ఉంది. మేము యాదవులం అన్న. ఈ గుర్తింపు ప్రతి ఏడు ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై లింగన్న.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే లింగమంతుల స్వామి జాతర అనేది యాదవుల ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే ఇక్కడ యాదవులు ఒకరు మాత్రం కాకుండా కుల మతాలకు అతీతంగా కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో కూడా భక్తులు తరలి వస్తుంటారు. అయితే ఆదివారం ప్రారంభమైనటువంటి జాతరకు ఆదివారం, సోమవారం, ఈ రోజు మంగళవారం మూడో రోజు కూడా జాతర కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా సుమారు పన్నెండు లక్షల మంది భక్తులు అయితే స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ముఖ్యంగా ఆదివారం అర్ధరాత్రి నుంచి జాతర ఉత్సవం అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఆదివారం అర్ధరాత్రి కేసారం గ్రామం నుంచి దేవరపేట అనేది కేసారం గ్రామం నుంచి పెద్దగట్టుకు తీసుకొచ్చారు. దాంతో ఉత్సవం అయితే అంబరాన్ని అంటుందని చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి నుంచి కూడా లక్షలాది మంది భక్తులు తరలి వచ్చారు. నిన్న సోమవారం కూడా బోనాలు, అదేవిధంగా గంపల ప్రదర్శన జరిగింది. జాగిలాలు పోయటం కూడా కార్యక్రమం నిన్న అట్టహాసంగా జరిగింది. అయితే నిన్న ఒక్కరోజే సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు అయితే నిన్న ఒక్కరోజే స్వామివారి దర్శనానికి వచ్చినట్లు కూడా అక్కడ ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. ముఖ్యంగా లింగమంతుల స్వామి, అదేవిధంగా చౌడమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే పెద్దలు భక్తులు అయితే పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. రేపు ఎల్లుండి కూడా ఈ ఉత్సవం అయితే కొనసాగుతుంది. దానికి తగినట్లు కూడా ఆలయ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇటు లింగమంతుల స్వామి జాతరకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు కోట్ల ఐదు కోట్ల నిధులు కూడా కేటాయించింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా జిల్లా యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు పరిశీ పరిశీలిస్తుంది. దీనిపైన సమీక్ష సమావేశం కూడా నిర్వహిస్తుంది. దీనికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా ఎస్పీ తేజస్ పవర్లందాలు కూడా ఇక్కడ ఏర్పాట్లు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా పెద్దగట్టు లింగమంతుల స్వామి వారి జాతర అయితే అంగరంగ వైభవంగా కనుల పండుగ జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్.